करार दार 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 कर देखा के केम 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 के दार के दार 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 दा� स्वागत है त्रास्ति आस्ता आस्ता जाया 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 जाय మెళ్ళలో వేసుకుంటే దండలాగా అమ్మవారు ఆ యొక్క గొప్ప సాధించ అది పై నుంచి రావాల్సిందే ఆ అరుకులు అయ్యల్లోనే పెట్టారు

صباح الخير కార్తీక మాస సందర్భంగా లోక కళ్యాణార్థంగా మహాచండీ సప్తశతి మహాచండీ యాగం చేయాలని ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటో తారీఖు దాకా స్వామివారి అమ్మవారి అమ్మవారి మహాచండీ యాగం అతి బ్రహ్మాండంగా అతి వైభవంగా అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి పూర్ణాహతి కార్యక్రమం ముగిసింది ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు నుండి ఒకటో తారీఖు నుండి కూడా ప్రతి రోజు మూడు రోజులుగా మహాచండయాగం ఉదయం సాయంత్రం మహాచండయాగం జరిగింది స్వామివారికి మాన్యాసపూర్వకంగా రుద్రపారాభిషేకంతో చేసి తర్వాత నూట ఎనిమిది ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం ారీఖు సాయంత్రం ఈరోజు ఒకటో తారీఖు ఉదయం సంతశతి మహాచండయాగు ఏడు వందల పద్నాలుగు కలశాలు అమ్మవారి స్వరూప ఇటువంటి అన్నీ కూడా కలశాలన్నీ కూడా ఆవాహన చేసుకుని ప్రయాణికంగా మూడు రోజులు అందరూ శ్రీకాపురం నుంచి పవన్ కుమార్ గారు వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి కూడారింది మన దేవస్థానం అంతా కూడా అటువంటిది ఈ దేవస్థానానికి ప్రతి ఒక్కడు కూడా నాందిగా ఏది కూడా మనకి గ్రామం కానీ ఏడు గ్రామాలైనా ప్రతి గ్రామాలు ప్రతి ఒక్క గ్రామం అయినా కూడా అభివృద్ధిలో ఉండాలి అని అంటే ఇటువంటి యాగాలు జరగాలి ఇటువంటి యాగాలు జరిగితేనే ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా క్షేమంగా ఉంటాయి అటువంటిదే అందరికీ కూడా బాగుండాలి మా దేవాలయం కూడా శ్రీ నాగేశ్వర స్వామి కామాక్షిత ఆయనకు కూడా పునరు అనేది ఉండాలి ఉంటేనే అటువంటి యాగాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఉండాలని అని ఒక సంకల్పాన్ని అనుకున్నాం అయితే భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా ఈ మాట చెప్పిన తర్వాత మేము ఉంటాం స్వామి ముందు మేము ఉంటాం మీరు చేయండి మీ ఒక సంకల్పాన్ని చేయండి అని చెప్పి అన్నారు అందరూ అందరూ కూడా అందరూ కూడా వాళ్ళు వాళ్ళందరూ కూడా ద్రవ్యాలందరూ కూడా ఇవ్వబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదంగా చేస్తుంది అయితే దేవాదాయ ధర్మాదాయ వాళ్ళు సహకారంతో కూడా వాళ్ళు కూడా సహకారంతో కూడా జరిగింది బ్రహ్మాండంగా అయితే అందరూ మా అర్చకులే కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒత్తికలే కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించి తర్వాత మాకు ఇష్టమైన భక్తులు కూడా మాకు ప్రతి ఒక్క వస్తువు కావాలన్నా కూడా నిరంతరంగా ఒక్క నిమిషం ఏదన్నా తేవయ్యా వస్తువు తేవయ్యా అంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి చేశారు కాబట్టి ఈ కార్యక్రమానికి పూర్ణావతి కార్యక్రమానికి నిర్విఘ్నంగా ప్రతి ఒక్కరు కూడా జరిగింది ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి శివ కళ్యాణం అంటే శ్రీ కామాక్షి తాయ నాగేశ్వర స్వామి కార్తీక మాసంలో కళ్యాణం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో శివ కళ్యాణం చూడడమే పరమ పావనం అయితే ప్రతిరోజు కూడా ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి స్టార్ట్ భోజనాలు స్టార్ట్ చేస్తే ఉదయం కానీ సాయంత్రం కానీ ఒకటో తారీఖు సాయంత్రం దాకా కూడా నిరంతరం ప్రతిరోజు కూడా భోజనాలు అన్నదాన కార్యక్రమాలు అన్న సేకరణ భోజనాలు సేకరణ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ప్రతి ఒక్కర శ్రీ రామా సమేత నాగేశ్వర వారి క్షేత్రంలో ఈ కొడూరు గ్రామంలో ఆ స్వామివారి ారి సహకారంతో అర్చకులు శ్రీ బండారు శర్మ గారి యొక్క సంకల్పంతో అందరి సహకారంలో ఎంతో దివ్యమైనటువంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడింది నాగేశ్వర వారి సాహిత్యంలో మూడు రోజుల పాటు అష్టాదశ కులాత్మకంగా అంటే పద్దెనిమిది హోమకుండాలలో ఏకకాలంలో భక్తులు కృష్ణోత్తములు బ్రాహ్మణులు చెంది చెప్తూ ఉండగా పద్దెనిమిది కుండాల్లో భక్తులందరి చేత ఏకకాలంలో చండీ హోమం చేయడం జరిగింది ఈ విధంగా శతచండీ యాగం మూడు రోజుల పాటు శతచండీ యాగం చేయడం జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై ఇలాగే ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖు ఇవాళ్ళ మధ్యాహ్నం వరకు కూడా నిర్విరామంగా శతచండీ యాగం చేయడం జరిగింది నేటికి ఆ శతచండి యాగాన్ని పూర్తి చేసుకుని మహావైభవంగా పూర్ణాహుతి కూడా చేయడం జరిగింది ఇవాళ రోజు సాయంత్రం మరో వేళ ఆరు గంటలకి శ్రీ కామాక్షి సమేత నాగేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ వైభవం జరుగుతోంది కళ్యాణ మహోత్సవం ఎందుకయ్యా చేస్తారంటే సాధారణంగా మానవుల కళ్యాణం వారి యొక్క కుటుంబ సంతాన వృద్ధి కలిగి వారు వృద్ధిలో ఉండడానికి కానీ జగత ఇతర వందే పార్వతీ పరమేశ్వరు జగత్తుకి తల్లిదండ్రులైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క కళ్యాణం దేనికి చేస్తారు అంటే లోక సంరక్షణ కోసం ఇది శాంతి కళ్యాణం జగత్తు అంతా కూడా అతివృష్టి అనావృష్టి ఇవి రెండూ కూడా లేకుండా ఉండి చక్కగా సస్యశ్యామలంగా ఉండి సకాలంలో పంటలు పండి సకాలంలో వర్షాలు పడి అన్నీ సకాలంలో జరగాలి అంటే ఈశ్వర ప్రీతిగా శాంతి కళ్యాణ మహోత్సవం జరగాలి ఆ ప్రకారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభించి శ్రీ కామాక్షి సమేత నాగేశ్వర స్వామి వారి యొక్క దివ్య శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది భక్తులందరూ యావన్ మంది భక్తులు కూడా తప్పకుండా వచ్చేసి నేటి వరకు ప్రతి పూట జరిగిన అన్నదాన అన్న ప్రసాదాన్ని ఎలాగైతే స్వీకరించారో అలాగే ఇవాళ రోజున సాయంత్రం కూడా భక్తులందరూ ఇచ్చేసి తప్పకుండా స్వామివారి యొక్క తీర్థ తీర్థప్రసాదాన్ని స్వీకరించి ఈ అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించి మరింత దిగ్విజయంగా ఇవాళ రోజున జరిగిన ఈ త్రయాణిక దీక్షా కార్యక్రమంతో పాటుగా ఆ మరింత దిగ్విజయంగా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి వీలుగా భక్తులు సహకారం చేయాలి అలాగే ఈ మూడు రోజులు మీడియా వారు కూడా వాళ్ళంతా చక్కగా సహకారం చేసి ఇక్కడ దొరుకుతున్న కార్యాన్ని పది మందికి తెలిసేట్టుగా అన్ని గ్రామాల వాళ్ళకి అందరికీ తెలిసేట్టుగా సోషల్ మీడియా వేదికగా అందరికీ తెలియజేస్తూ ఉన్నారు భక్తులందరూ దీన్ని గమనించి తప్పకుండా ఈ క్షేత్రానికి వచ్చి స్వామి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకి పాత్రలు కాగలరు